Audio Jungle. Audio Jungle.
TRS party బల బలపరుస్తున్నటువంటి వ్యక్తిని నేను. మంచుకొండ గ్రామ సర్పంచ్గా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బల నన్ను ప్రకటించారు. నేను మంచుకొండ గ్రామ సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలబోతున్నాను. నేను గెలిచిన తర్వాత ఈ గ్రామ అభివృద్ధి కోసం ఏదైతే మౌలిక సదుపాయాలు కావాలనో వాటి కోసం నేను ప్రయత్నం చేసి ఈ ఊరి అభివృద్ధిని పొందుపరుస్తానని చెప్పి, ఈ ఊరిలో కల్వర్ట్ లేని దగ్గర, సీసీ రోడ్ లేని దగ్గర, రోడ్ లేని దగ్గర అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి దాన్ని సాధించడంలో మొట్టమొదటి పాత్ర ప్రాధాన్యత ఇస్తానని చెప్పి, ఈ గ్రామ అభివృద్ధిలో ప్రతి విషయంలో ప్రతి ప్రతి విషయం నా గ్రామం, నేను నా గ్రామం, నా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి నేను ఈ గ్రామాభివృద్ధి కోసం పాటుపడతానని చెప్పి మనవి చేసుకుంటున్నా. నేను ఇంకోటి ఏంటంటే, ప్రజల్లో గత ముప్పై సంవత్సరాలుగా ప్రజాసేవలోనే ఉన్నా. నేను వార్డ్ మెంబర్గా, వైస్ ప్రెసిడెంట్గా, ఎంపీటీసీగా, ఈరోజు సర్పంచ్గా ప్రజల మన్ననను పొందుతున్నా. ప్రజలు నా వైపు ఉన్నారు. ప్రజల కోసం నేను పాటుపడుతున్నా. ప్రజల సంక్షేమే నా ధ్యేయం. ప్రజలు ఈ ఊరే ఈ వృద్ధి ఈ ఊరు అభివృద్ధి నా ధ్యేయంగా పాడు పాటుపడుతున్నా, పాటు పడతా. నేను ఈ ఐదు సంవత్సరాల కాలంలో జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఈ గ్రామ పంచాయతీని మొదటి స్థానంలో ఉంచుతానని చెప్పి, ఈ గ్రామ పంచాయతీ అవార్డు పొందే విధంగా చేస్తానని చెప్పి, పారిశుద్ధ్యంలో కానీ ప్రకృతిలో కానీ అన్ని వైపులా చెట్లు నాటడంలో కానీ ఏదైనా ముందు ముందు వరుసలో ఈ గ్రామాన్ని ఉంచుతానని చెప్పి నేను హామీ ఇస్తున్నా. ప్రజలకు అందుబాటులో ఉంటా, ప్రజల కష్టాల్లో పాల్పంచుకుంటా. ప్రతి విషయం ప్రతి నిత్యం అర్ధరాత్రి ఏ టైంలో వచ్చినా నా ప్రజలు, నా ఊరి ప్రజల కోసం, ప్రజానీకం కోసం అహర్నిశలు పాటుపడతానని చెప్పి హామీ ఇస్తున్నా. ఈ ఊరిలో ఏం కావాలన్నా లైట్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, ఇంకా అనేక స్కూల్ కానీ, స్కూల్లో స్కూల్ అభివృద్ధిలో కానీ, స్కూల్లో గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలను ఎక్కువ ఎక్కువ చదువుకునేటట్టుగా ప్రోత్సాహం చేసి అథ్లెటిక్స్లో కానీ అన్ని విషయాల్లో ఈ ముం ఈ ఊర్లో ఈ ఊరిని జిల్లాలోని ముందు వరుసలో ఉంచుతానని చెప్పి నేను హామీ ఇస్తున్నా. అనేక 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 సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి నేను ఈ ఊరు అభివృద్ధి కోసం పాటుపడుతానని చెప్పి ఈ ఊరు ప్రజలకు హామీ ఇస్తున్నానని హామీ ఇస్తున్నా మీ ద్వారా.
మా మాజీ మంత్రివర్యులు అజయ్ కుమార్ గారు చేసినటువంటి పనులు, నా మా మా ఊర్లో స్ట్రీట్ లైట్లు రెండు వైపులా బైపాస్లో కానీ, ఊరి బైపాస్ నుంచి రోడ్ నుంచి ఊళ్ళ వరకు కానీ బైపాస్లో స్ట్రీట్ లైట్లు, ఇలా హాస్పిటళ్ళు అనే ఇంకా రోడ్లు, సీసీ రోడ్లు, అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఊళ్ళో చేసిండ్రు. కళ్యాణ లక్ష్మి కానీ, మన రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రుణమాఫీ కానీ అనేక విషయాల్లో సారు ఇక్కడ బాగా అభివృద్ధి ఆదుకొని అందరికీ సాయం చేసిండు. ఇంకోటి ఏంటంటే ఈ ఊర్లో ఎవరు చనిపోయినా వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఆ సార్ చేసినటువంటి అభివృద్ధి పనులే నా విజయానికి దోహదపడతాయి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. ఆరు గ్యారెంటీలో పూర్తిగా విఫలమయ్యారు. ఒక ఇరవై ఐదు వందల మహిళలకు ఇస్తారని చెప్పి, రైతు బంధు ప్రతి ప్రతి సంవత్సరం పదిహేను వేలు ఇస్తారని చెప్పి చెప్పి మాట మార్చి పన్నెండు వేలు ఇస్తారని చెప్పారు. ఆ పన్నెండు వేలలో ఇవాళ నాలుగు సంవ రెండు సంవత్సరాలు అయింది, నాలుగు టర్ములు పడాలి. ఒక్క టర్ము తప్ప ఏ ఒక్క టర్మ్ కూడా రాలేదు. గ్యాస్ గ్యాస్ ఐదు వందలు ఇస్తామన్నారు చెప్పి అన్నారు. ఇవాళ సంవత్సరం సంవత్సరం రెండు నెలలు అయింది, ఒక్క రూపాయి కూడా పట్టడం లేదు. ఇంకోటి నాలుగు వేలు పింఛనని చెప్పారు, రెండు వేలే దిక్కు లేదు, నాలుగు వేలు రావట్లేదు. రైతు బంధు, రైతు బీమా, రైతు రైతుకు రెండు అందరి దేవుళ్ళ మీద అనేక మన దేవుళ్ళను కూడా నాశనం చేసి పడేసిన రేవంత్ రెడ్డి అనేక అనేక దేవుళ్ళ మీద ప్రమాణం చేసిండు. ఆ ఆ దేవుళ్ళ ప్రమాణం చేసి పాపం దేవుళ్ళని అన్యాయం చేసిండు, దేవుళ్ళు కూడా అన్యాయం చేసిండు. రెండు లక్షల రూపాయలు నేను రాగానే నేను మాఫీ చేస్తానని చెప్పి మా ఊర్లో ఇవాళ రామనండి. ఈ రోజు నేను ఒకవేళ సర్పంచ్ను గెలిపించినా కూడా రెండు రోజుల్లోనే రాజీనామా చేస్తా. నా ఊర్లో ఎంతమంది ఎంతమందికి రుణమాఫీ అయిందో నిరూపించమని చెప్పండి. రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, నాలుగు వేలు పింఛన్ లేదు, తులం బంగారం తులం బంగారం కాదు అది కళ్యాణ లక్ష్మి లేదు. అన్ని విధాలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అయింది. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్, ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ వ్యతిరేకతే నా విజయానికి దోహదం. నా నా అజయ్ కుమార్ గారు చేసినటువంటి పనులే పనులే ప్రకృతిలో కానీ, ఈ శ్మశాన వాటికలు కానీ అనేక అనేక భవిష్యత్ తరాలకు పనికొచ్చే విధంగా ఈ అజయ్ కుమార్ చేసినటువంటి పనులే నాకు నా విజయానికి దోహదపడతాయని చెప్పి నేను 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 గతంలో ఇవాళ ముప్పై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న ముప్పై ఐదు సంవత్సరాలు ఫస్ట్ వార్డ్ మెంబర్గా, చెక్ పవర్గా, వైస్ ప్రెసిడెంట్గా, ఎంపీటీసీగా, ఈరోజు సర్పంచ్గా ఈ ఊరు ఈ ఊరు ప్రజల మన్ననను నేను పొందిన.
మీరు ఇదివరకు ఏమేమి చేశారు చెప్పండి.
అందుకనే నాకు ఇన్ని సంవత్సరాలు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన ఈ గ్రామానికి నేను మళ్ళీ ఐదు సంవత్సరాలు నేను ఈ అభివృద్ధి కోసం పాటుపడతా, నా ప్రజల నా ప్రజల ఆశయాలు నెరవేరుస్తానని చెప్పి మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను.
ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కేసీఆర్ పది సంవత్సరాల గవర్నమెంట్లో కేసీఆర్ చేసిన డెవలప్మెంట్ అంటే ఒక హైదరాబాద్ని ఒక రూప రూపులే మామూలు చేసేసిండు. మన ఖమ్మం ఏరియా, ఖమ్మం జిల్లాకు వచ్చేసి పువ్వాడ అజయ్ కుమార్ గారు రఘునాథపాలెంకి సీసీ రోడ్ల నుంచి సెంట్రల్ లైటింగ్ నుంచి అజయ్ కుమార్ చేసిన డెవలప్మెంట్ ఒక్కటి కాదు, రెండు కాదు, చెప్పలేనంత డెవలప్మెంట్ చేసిండు. ఇంత ఇంత అభివృద్ధి ఏ ఏ ప్రభుత్వంలో చూడలేదు. నా వయసు నాకు నలభై సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాల్లో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, ఇక్కడ ఖమ్మంలో అజయ్ కుమార్ చేసిన అభివృద్ధి, అట్లా అట్లాంటి అభివృద్ధి ఏ నాయకుడు చేయలేదు. ఒక ఇరవై నాలుగు గంటలు తీసుకురావడం ఒక కేసీఆర్కే సాధ్యం. ఎంతోమంది ఎంతోమంది సీఎంలు అయ్యారు, ఎంతోమంది పిఎంలు అయ్యారు, కానీ ఒక ఇరవై నాలుగు గంటలు తీసుకొచ్చే దమ్ము ఒక కేసీఆర్కే సాధ్యమైంది. అది ఖమ్మంలో అజయ్ కుమారు ఒక వర్కర్, ఒక ప్రజా నాయకుడు, ఒక ప్రజల గుండె ఉండే నాయకుడు, ఒక రఘునాథపాలెం మండలాన్ని రూపురేఖలుగా మార్చి ఇవాళ గ్రేట్ లీడర్గా సంపాదించుకున్నాడు పేరు. ఇవాళ అజయ్ కుమార్ని ఒక అజయ్ కుమార్ని ఆయనలో ఇక మంచుకొండ గ్రామంలో మాకు చేసినటువంటి అభివృద్ధి, ఒక సెంట్రల్ లైటింగ్లు కానీ, ఒక మిషన్ భగీరథ కానీ, అసలు చేసినటువంటి అభివృద్ధి కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బీమా కానీ, కేసీఆర్ గారు చేసిన రైతు బంధు కానీ, కరోనా టైంలో కూడా బరాబరుగా రైతు బంధు పడ్డది, రైతు బొమ్మ వచ్చింది. ఆ కేసీఆర్ హయాంలో ఒక్కటి రానుదంటే ఏది లేదు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి హామీలు ప్రతి ఒక్క డోర్ టు డోర్ వచ్చిన ఆయనది రాని హామీలు అనేది ఒక్కటి కూడా లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు అన్నీ దొంగ హామీలు. ఒక్క హామీలు రాలే. ఒక్కళ్ళకి వస్తే ఒక్కళ్ళు రాలే, రైతు బంధు ఒక్కళ్ళకి వస్తే ఒక్కళ్ళు రాలే, రైతు బీమా కళ్యాణ లక్ష్మి అనేది ఒక్కళ్ళు చూద్దామంటే ఒక్కళ్ళు లేదు. ఏదో బిల్డప్ కోసం ఏదో అసలు ప్రజల్లోకి ఇట్లా వ్యతిరేకత వచ్చి వచ్చిందిలే కానీ అసలు ఆ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి జనాల్లోకి ఎంత వ్యతిరేకత వచ్చిందో, ఈ అజయ్ కుమార్ చేసిన డెవలప్మెంటు, ఈ కేసీఆర్ చేసిన డెవలప్మెంటే ఇవాళ మా మంచుకొండ నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున తేజావత్ శంకర్ అనే వ్యక్తిని ఈ పార్టీ మళ్ళీ ఈ వ్యక్తి వస్తే మా ఊరు డెవలప్ అవుతుంది. ఆయన ప్రజల మీద ప్రజ ఆల్రెడీ ఎంపీటీసీ చేసిండు, ఉప సర్పంచ్ చేసిండు, వార్డు మెంబర్గా చేసిండు. ఇట్లాంటి వ్యక్తి మళ్ళీ సర్పంచ్గా ఎన్నుకుంటే మన అబ్బు మన ఊరు డెవలప్ అవుతుంది. ఈ అజయ్ కుమార్ని వెనకాల పెట్టుకొని మన ఊరు ఇంకా డెవలప్ చేసుకోవచ్చు. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక వీధి లైట్లు లేవు, ఒక బజార్ వాటర్ లేవు, సరైన సౌకర్యాలు లేవు, పట్టించుకునే నాదులు లేవు. ఇట్లా అన్నీ ఊహించుకొని మా లాంటి యువతులు, గ్రామ ప్రజలు ఒక తేజా శంకర్ అనే వ్యక్తిని నిలబెడితే మనం అన్ని అభివృద్ధిగా చేసుకోవచ్చు. ఈ శంకర్ అనే వ్యక్తి అన్ని విధాలుగా వెల్ సెటిల్డ్, ఆయనకి దేని మీద వ్యాపం లేదు. ఒక ప్రజలకి ప్రజల అవసరానికి సాయం చేయడానికి పనికొస్తాడని ఈ స్వామి తేజావత్ శంకర్ అనే వ్యక్తిని నిలబెట్టడం జరిగింది. అత్యధిక మెజార్టీతో తేజావత్ శంకర్ అనే వ్యక్తిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని అజయ్ కుమార్కి కానుకగా ఇద్దామని ఉద్దేశంతో మంచుకొండ ప్రజలందరూ ఒక కంకణం కట్టుకొని ఐక్యమత్యంగా ప్రతి ఒక్కటికి మేము నాలుగింటికి లేపి వార్డు మెంబర్ని లేపి సర్పంచ్ని లేపి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ రిజల్ట్ ఏదో పదకొండో తారీఖు సాయంత్రం కల్లా అత్యధిక మెజార్టీతో అజయ్ కుమార్ కానుకగా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు.